ఒక్క రూపాయికే విమాన ప్రయాణం, ఏ నగరం నుంచి ఏ నగరానికైనా తిరిగే అవకాశం. ఒక్క రూపాయికి చాక్లెట్ కూడా రాని రోజులివి. వాటర్ ప్యాకెట్ కావాలన్నా కనీసం 2 రూపాయలు ఖర్చు చేయాల్సిందే. అలాంటి టైంలో లో కాస్ట్ క్యారియర్ LCC అంటూ సరికొత్త మోడల్ను ఆవిష్కరించి ప్రయాణికుల మదిని దోచారు ఆ బిజినెస్ మ్యాన్. పేదవారిని కూడా చేయి పట్టుకుని ఫ్లైట్ ఎక్కించారు. గగనతలంలో విహరిస్తూ కొంగొత్త ఆశలతో ఓలలాడేలా చేశారు. భారతదేశ విమాన రంగానికి సరికొత్త నడకను నేర్పిన ఆ talented business man captain R Gopinath ఉరఫ్ గొరూర్ రామస్వామి గోపీనాథ్, ఎయిర్ డెక్కన్ వ్యవస్థాపకుడు. ఈయన 1951 నవంబర్ 13న కర్ణాటకలోని మెల్కోట్లో జన్మించారు. ఎన్నో కష్టాలను ఎదుర్కొని నేషనల్ డిఫెన్స్ అకాడమీలో చేరారు. మిలిటరీ అకాడమీ నుంచి పట్టభద్రుడయ్యాక కెప్టెన్గా ఇండియన్ ఎయిర్ ఫోర్స్లో చేరారు. దేశ విమానయాన రంగంలో విప్లవం సృష్టించాలన్న ఆయన ఆకాంక్ష ఎయిర్ ఫోర్స్లో నిలవనీలేదు. దీంతో ముందుగానే రిటైర్మెంట్ తీసుకుని హెలికాప్టర్ వ్యాపారంలోకి అడుగుపెట్టారు. ఆ తర్వాత ఎయిర్ డెక్కన్ అనే విమాన కంపెనీని ప్రారంభించారు. ఇది మన దేశ విమానయాన రంగంలో ఓ విప్లవం. అతి తక్కువ ధరలకే సామాన్యులకు విమాన ప్రయాణాన్ని అందించిన మధుర క్షణం. తన జీవితకాలంలో ఒక్కసారైనా విమానంలో ప్రయాణించాలనే ప్రతి భారతీయుని కల నెరవేర్చాలని కెప్టెన్ గోపీనాథ్ అంటుండేవారు. హుబ్లీ, మంగళూరు, మధురై, విశాఖపట్నం, విజయవాడ వంటి రెండో శ్రేణి నగరాలకు బెంగళూరు, చెన్నై, హైదరాబాద్ లాంటి మెట్రోపాలిటన్ నగరాల నుంచి విమానాలను నడిపించిన తొలి విమాన సంస్థ ఇదే. ఎయిర్ డెక్కన్ ఆరంభమైన అతి కొద్ది కాలంలోనే అద్భుత పురోగతి సాధించింది. ఈ ప్రగతికి అసలు కారణం గోపీనాథ్ బిజినెస్ స్ట్రాటజీయే. అయితే ఈ సంస్థ తొలి అడుగులు వేయడంలో ఓ పొలిటికల్ లీడర్ తోడ్పాటు మరువలేనిది. ఉమ్మడి రాష్ట్రానికి సీఎంగా చేసిన ఆ వ్యక్తే లేకపోతే ఎయిర్ డెక్కనే లేదని గోపీనాథే చెబుతుంటారు. ఆయన సాయంతోనే తన సంస్థ అద్భుతంగా ఎదిగిందని, పేదలకు విమాన ప్రయాణాన్ని అందించిందని గర్వంగా చెబుతుంటారు. ఇదే విషయాన్ని తన ఆత్మకథ సింప్లిఫైలో కూడా గొప్పగా రాసుకున్నారు. గోపీనాథ్కు అండగా నిలిచిన ఆ వ్యక్తి ఎవరో కాదు, గతంలో ఉమ్మడి ఏపీకి సీఎంగా చేసిన చంద్రబాబు నాయుడు. ఆయన హయాంలోనే ఈ సంస్థ విజయం వైపు అడుగులు వేసింది. దేశీయ విమానయాన రంగానికే కొత్త అడుగులు నేర్పింది. 1995, 2004 మధ్య ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ సీఎంగా ఉన్నప్పుడు చంద్రబాబు అందించిన సహాయ సహకారాలతోనే ఎయిర్ డెక్కన్ విజయం దిశగా అడుగులు వేసింది అనడంలో ఎలాంటి సందేహం లేదు. ముందుగా హెలికాప్టర్ బిజినెస్లో ఉన్న గోపీనాథ్ ఆ సర్వీస్ను ఏపీలో కూడా ప్రారంభించాలని నిర్ణయించారు. కానీ అందుకు సరైన అవకాశం లభించలేదు. చాలా రాష్ట్రాల్లో హెలికాప్టర్ సర్వీసులను అందిస్తున్న హైదరాబాద్లో అడుగుపెట్టేందుకు ఏవో ఆటంకాలు వచ్చాయి. ఇదే సమయంలో ఏపీ ప్రభుత్వం సీఎం కోసం ఉపయోగిస్తున్న హెలికాప్టర్కు సాంకేతిక లోపం వచ్చింది. దీంతో దాన్ని పక్కన పెట్టేశారు. నక్సల్స్ ప్రభావం ఎక్కువగా ఉండడంతో సీఎంను రోడ్డు ప్రయాణాలకు సెక్యూరిటీ సిబ్బంది అనుమతించలేదు. ఈ విషయం గోపీనాథ్ చెవిలో పడింది. వెంటనే తన కంపెనీకి చెందిన కొందరు ఉన్నతోద్యోగులతో కలిసి హైదరాబాదులో వాలిపోయారు. ఎలాంటి అపాయింట్మెంట్ లేకుండానే సెక్రటేరియట్కు వచ్చారు. సీఎంను కలవాలని అధికారులను కోరారు.
వారు అందుకు ససేమిరా అని చెప్పారు. కొద్ది రోజుల కిందట బెంగళూరులో జరిగిన ఛాంబర్ ఆఫ్ కామర్స్ మీటింగ్కు సీఎం చంద్రబాబు హాజరయ్యారని, పెట్టుబడులు పెట్టేందుకు ఏపీకి రావాలని ఆహ్వానించారని, అందుకే తాను వచ్చానని చెప్పారు. మీరు ఓకే చెబితే ఇప్పుడే సీఎం కోసం హెలికాప్టర్ను సిద్ధం చేస్తానని అన్నారు. ఆయన మాటలకు షాకైన అధికారులు వెంటనే సీఎం అపాయింట్మెంట్ తీసుకున్నారు. గోపీనాథ్ను ఆయన వద్దకు తీసుకువెళ్లారు. చంద్రబాబు కూడా గోపీనాథ్ మాటలకు ఇంప్రెస్ అయ్యారు. వెంటనే ఎయిర్ డెక్కన్ హెలికాప్టర్ సేవలను ఉపయోగించుకునేందుకు అంగీకారం తెలిపారు. అదే సమయంలో మరో రిక్వెస్ట్ చేశారు గోపీనాథ్. హైదరాబాద్ ఎయిర్పోర్టులో హ్యాంగర్ స్పేస్ కావాలని అడిగారు. హెలికాప్టర్లు, విమానాల పార్కింగ్, మెయింటెనెన్స్కు ఉపయోగించుకునే ప్రాంతాన్ని హ్యాంగర్ స్పేస్ అంటారు. ఆ సమయంలో ప్రభుత్వ రంగ సంస్థ అయినటువంటి ఇండియన్ ఎయిర్లైన్స్కు తప్ప మరే సంస్థకు అక్కడ చోట్లేదు. కానీ అప్పటి సీఎం మాత్రం తన పరపతిని ఉపయోగించి హైదరాబాద్ ఎయిర్పోర్ట్లో స్పేస్ ఇప్పించారు. కేవలం 10 రోజుల్లోనే ఈ పనులన్నీ పూర్తి చేశారు. ఆయనే స్వయంగా వచ్చి ఆ సర్వీసులను ప్రారంభించారు. అప్పటి నుంచి చంద్రబాబుతో బంధం బలపడింది గోపీనాథ్కు. ఎయిర్ డెక్కన్ అనే విమానయాన సంస్థను స్థాపించి అతి తక్కువ ధరకే ఫ్లైట్ జర్నీని అందించడంలో కూడా బాబు సలహాలు, సూచనలు గోపీనాథ్కు ఉపయోగపడ్డాయి. ఇదే విషయాన్ని తన ఆటోబయోగ్రఫీలో రాసుకున్నారు గోపీనాథ్. చంద్రబాబు ఎంతో గొప్ప నాయకుడని, ఆయన విజన్ సాటిలేనిదని అందులో ప్రస్తావించారు. ఆయన ఆలోచనలు చాలా ముందుంటాయని చెప్పుకొచ్చారు. ఆయన ఆటోగ్రఫీ సింప్లిఫైలో ఒక వ్యక్తి గురించి ఈ స్థాయిలో రాయడం అందరినీ ఆశ్చర్యపరిచింది. చంద్రబాబు అందించిన విజన్తో చిన్న పట్టణాలకు విమానాలు ఏర్పాటు చేయాలని నిర్ణయించారు గోపీనాథ్. ఇది సామాన్యులకు విమాన ప్రయాణాన్ని సులభతరం చేసింది. అంతేకాదు, హైదరాబాద్ విజయవాడ మధ్య మొదలైన తొలి విమానంలో స్వయంగా చంద్రబాబు ప్రయాణించారు కూడా. ఆయన సపోర్ట్తో ఆంధ్రాలో బలపడ్డ ఎయిర్ డెక్కన్ 1 రూపాయి 500 రూపాయల టికెట్లతో సామాన్యులకు విమానాలు అందుబాటులోకి తెచ్చింది. ఇది భారత ఎయిర్లైన్ ఇండస్ట్రీలో విప్లవం సృష్టించింది. భారతదేశ విమానయాన రంగానికే కొత్త నడక నేర్పిన ఎయిర్ డెక్కన్ సక్సెస్కు చంద్రబాబు కారణం కావడం తెలుగు ప్రజలందరికీ గర్వకారణం. ఇక ఎయిర్ డెక్కన్ వ్యవస్థాపకుడు గోపీనాథ్ బయోగ్రఫీతో సినిమాలు కూడా వచ్చాయి. 2020లో తమిళ్లో సూర్య హీరోగా సూరారై పోట్రు అనే సినిమా వచ్చింది. ఇది సూపర్ హిట్గా నిలిచింది. ఇదే సినిమా తెలుగులో ఆకాశమే హద్దురా పేరుతో వచ్చి హిట్ కొట్టింది. ఒక సంస్థను లాభాల బాట పట్టించడానికి గోపీనాథ్ ఎంతలా కష్టపడ్డారో ఈ సినిమాలో చూపించారు. ఇదే కథ హిందీలో అక్షయ్ కుమార్ హీరోగా సర్ఫిరా పేరుతో రీమేక్ అయింది. అక్కడ కూడా మంచి టాక్ సొంతం చేసుకుంది. వ్యాపారం చేయాలనుకునే ప్రతి ఒక్కరికి గోపీనాథ్ కథ స్ఫూర్తిదాయకమే. అలాంటి వ్యక్తి సక్సెస్ వెనుక గతంలో ఉమ్మడి ఏపీకి సీఎంగా చేసిన బాబుగారు ఉండడం తెలుగువారందరికీ గర్వకారణమే. అందుకే ఆయన ఆటోబయోగ్రఫీలో 5-6 పేజీల్లో ఆ లీడర్ గురించి ప్రత్యేకంగా ప్రస్తావించారు గోపీనాథ్. ప్రస్తుతం చంద్రబాబు తనకు ఓ ఫ్రెండ్లా మారిపోయారని గొప్పగా చెప్పుకున్నారు. ఇక తర్వాత కాలంలో రెసిషన్, కరోనా లాంటి కష్టాలతో ఈ సంస్థ వేరే కంపెనీల్లో మెర్జ్ అయింది. ప్రస్తుతం ఇది ఉనికిలో లేకపోయినా ప్రయాణికులకు తక్కువ ధరకే విమాన సౌకర్యం అందుతుందంటే మాత్రం అందుకు గోపీనాథే కారణం. ఆయన ఎయిర్ డెక్కన్ అనే కంపెనీని ప్రారంభించి ఉండకపోతే విమాన ధరలు ఇంకా ఆకాశంలోనే ఉండేవి. అది మధ్యతరగతి ప్రజలకు అందని సౌకర్యంగానే మిగిలిపోయేది.